డిసెంబర్ 1, 2 తేదీల్లో Satyavedu లో జరిగే సిపిఎం 14వ జిల్లా మహాసభల పోస్టర్ను శుక్రవారం Tirupati యశోదానగర్లోని సిపిఎం జిల్లా కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మూలం రమేష్ మాట్లాడుతూ ఈ మహాసభల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమల్లో ఉన్న వైఫల్యాలను చర్చించనున్నామని, ఎన్నికల సందర్భంగా వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని, జీతం 10,000 రూపాయలకు పెంచుతామని ఇచ్చిన హామీని విస్మరించి వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తామని ప్రభుత్వం ప్రకటించడాన్ని తప్పుబట్టారు. ట్రూఅప్ ఛార్జీల పేరుతో విద్యుత్ ఛార్జీలు పెంచడానికి వ్యతిరేకంగా ఉద్యమానికి కార్యాచరణ రూపొందించామన్నారు. ఉచిత ఇసుక హామీ పథకం ఎక్కడా అమలు కావడం లేదన్నారు. సిపిఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు మాట్లాడుతూ డిసెంబర్ 1, 2 తేదీల్లో Satyavedu లో సిపిఎం జిల్లా మహాసభలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. మొదటి రోజు ప్రజా ప్రదర్శన, బహిరంగ సభ జరుగుతాయని, ఈ బహిరంగ సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, మాజీ రాజ్యసభ సభ్యులు మధు పాల్గొంటారని తెలిపారు. జిల్లాలో ఉన్న ప్రజా సమస్యలపై మహాసభల్లో చర్చించి పోరాటాలు చేపడతామని పేర్కొన్నారు. నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుందని తెలిపారు. పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర నాయకులు భాస్కర్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు కందారపు మురళి, టి సుబ్రహ్మణ్యం, ఏ పుల్లయ్య, జిల్లా కమిటీ సభ్యులు సాయిలక్ష్మి, జయచంద్ర, మాధవ్, హరి, వెంకటేష్, అరుణాచలం తదితరులు పాల్గొన్నారు.
Satyavedu లో 1, 2 డిసెంబర్ 1, 2 తేదీల్లో జరగబోతుంది. ప్రజా ఉద్యమాలకి, ప్రజా పోరాటాలకి నాయకత్వం వహించినటువంటి సారథి సిపిఎం ఆధ్వర్యంలో మహాసభల్లో అనేక రకాలైనటువంటి తీర్మానాలు చేయబోతున్నారు. అందువల్ల ఇప్పటి వరకు ఈ జిల్లాలో ఉండే దళితులకు కానీ పేదలకు కానీ భూముల కోసం పోరాడింది సిపిఎం పార్టీ. అదేవిధంగా ఏదైతే టీటీడీలో ఉండేటువంటి కార్మికుల సమస్యలు కానీ, లేదా కోస్టల్ కారిడార్లో ఉండేటువంటి కార్మికుల పరిశ్రమల్లో ఉండేటువంటి కార్మికుల సమస్యలు, వాటి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తుంది. అదేవిధంగా ఏదైతే మహిళల మీద జరిగినటువంటి దాడులకి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందువల్ల రాబో కాలంలో ఈ మహాసభలో అనేక రకాలైనటువంటి తీర్మానాలు చేసి రాబో మహాసభలో ఈ యొక్క మార్క్సిస్ట్ పార్టీని ముందుకు తీసుకోపోయేదానికి ఇక్కడ ఉండే నాయకత్వం ఆ విధంగా కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.